జూన్ ఇరవై నుంచి ప్రారంభం కాబోతున్న భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కు టీమిండియా సిద్ధమవుతోంది. ఈ సిరీస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు వరకు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో భారత్కు మొదటిది కావడం విశేషం. శుభ్మన్ గిల్ కెప్టెన్గా వ్యవహరిస్తున్న ఈ సిరీస్లో తుది జట్టు కూర్పుపై విస్తృతంగా చర్చ జరుగుతోంది. అయితే ఈ జట్టులో ముగ్గురు ఆటగాళ్ళు, ముఖ్యంగా యువ ఆటగాళ్లకి ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు దక్కడం చాలా కష్టం. అయితే వాళ్ళు వాటర్ బాయ్స్ గానే మిగిలిపోవాలా, అసలు వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళకున్న పోటీ ఏంటి, అసలు తుది జట్టులో వాళ్ళు ఎందుకు ఉండరు, గంభీర్ వాళ్ళకి ఇచ్చే విలువ ఏంటి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. మొదటిగా ప్రసిద్ధ్ కృష్ణ. ప్రసిద్ధ్ కృష్ణ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో గుజరాత్ టైటన్స్ తరఫున అద్భుతంగా రాణించి పర్పుల్ క్యాప్ గెలుచుకున్నాడు. అతని వేగం, వికెట్లు తీసే సామర్థ్యత భారత జట్టుకు బలంగా మారతాయని అంచనా. అయితే టెస్ట్ క్రికెట్లో భారత్ పేస్ బౌలింగ్ విభాగంలో ఇప్పటికే బూమ్రా, సిరాజ్, శార్దూల్, ఆకాష్ దీప్, హర్ష్దీప్ సింగ్ వంటి బలమైన ఆటగాళ్లున్నారు. ఇంగ్లాండ్ పిచ్లకు పేసర్లకు అనుకూలంగా ఉండడంతో ఇక భారత్ నలుగురు పేసర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రసిద్ధ్ కృష్ణకు ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు దక్కడం అంత సులభం కావచ్చు. అయితే సుదీర్ఘ సిరీస్ కాబట్టి రొటేషన్ విధానంలో ఏదైనా అవకాశం లభించే చోటు చూసుకోవాలి. రెండవది ధ్రువ్ జురెల్. అయితే ధ్రువ్ జురెల్ ఇటీవల ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన అనధికారిక టెస్ట్ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. మొదటి టెస్ట్ మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్లో అర్ధ సెంచరీలు నమోదు చేశాడు. కేఎల్ రాహుల్ సెంచరీ నమోదు చేయగా రిషబ్ ఇంకా రిషబ్ పంత్ ఇప్పుడు గాయం నుంచి తిరిగి కోలుకుని వికెట్ కీపర్ స్థానంలో తిరిగి వస్తాడా, లేదంటే అలాగే పాత విషయాన్ని కంటిన్యూ చేస్తాడనేది తెలియటం లేదు. పంత్ వైస్ కెప్టెన్గా కూడా ఎంపికయ్యాడు. టెస్ట్ క్రికెట్లో పంత్కు అద్భుతమైన రికార్డు ఉంది. దూకుడుగా దూకుడుగా బ్యాటింగ్, కీపింగ్ నైపుణ్యాలు అతన్ని మొదటగా ఎంపిక చేయడానికి చాలా ఎక్కువగా కారణాలు అవుతున్నాయి. అయితే ఈ ఐదు మ్యాచ్లతో కూడిన సుదీర్ఘ సిరీస్ కాబట్టి పంత్కు విశ్రాంతి అవసరమైనప్పుడు ధ్రువ్ జురెల్కు అవకాశం లభించవచ్చు. ఇక మూడోది కుల్దీప్. తన లెగ్ స్పిన్తో మ్యాచ్లను మలుపు తిప్పగలిగే సత్తా ఉన్న బౌలర్ కుల్దీప్. అయితే భారత టెస్టుల్లో స్పిన్ విభాగంలో జడేజా, సుందర్ వంటి ఆల్రౌండర్లు తమ స్థానాన్ని పదిలం చేసుకున్నారు. ముఖ్యంగా జడేజా అటు బ్యాటింగ్, ఫీల్డింగ్ అలాగే బౌలింగ్ నేపు నైప నైపుణ్యాలు చూపిస్తూ ఎంతో బలాన్ని చేకూరుస్తున్నాడు. ఇంగ్లాండ్ పిచ్లు సాధారణంగా పేసర్లకు అనుకూలిస్తాయి కాబట్టి భారత్ ఒకే ఒక స్పిన్నర్తో బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జడేజా లేదంటే సుందర్, కుల్దీప్కి అవకాశం చాలా అరుదుగా దక్కచ్చు. మరి చూద్దాం ఎటువంటి పరిస్థితులు ఏ రకంగా మారుతాయి అనేది.